hi అండి, అందరికీ నమస్కారం. Welcome back to Amma Vantalu A to Z. ఈరోజు వీడియోలోనండి క్రిస్పీ అయిన హోటల్ స్టైల్లో రవ్వ దోశని ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనికి ఏం పెద్ద కష్టపడిన అవసరం లేదండి. కాకపోతే టేస్ట్ అయితే హోటల్లో ఎలా ఉంటుందో ఇంట్లో కూడా అలాగే ఉంటుంది. ఈ రవ్వ దోశని ఎలా ప్రిపేర్ చేయాలో చూడాలంటే చివరి వరకు నా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ప్లీజ్ నా వీడియోస్ ఫాలో అవ్వి లైక్ చేయండి. దీన్ని ఎలా ప్రిపేర్ చేస్తున్నానో చూడండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. రవ్వ దోశను ప్రిపేర్ చేయడానికి మనకి ఉప్మా రవ్వ, దీన్నే బొంబాయి రవ్వ అంటారు కదండి. ఈ బొంబాయి రవ్వని ఒక కప్పు తీసుకున్నాను నేను. దాంతోపాటు వరిపిండి వరిపిండిని కూడా తీసుకుంటున్నానండి. రెండు స్పూన్ల వరిపిండి. ఈ రెండు మన ఇంట్లోనే ఉంటాయి కదా. రెండు స్పూన్ల వరిపిండి కూడా వేసుకుంటున్నాను. ఒక కప్పు తీసుకున్నానండి బొంబాయి రవ్వ. రెండు స్పూన్లు లేదా ఒక అరగిన్ని వరిపిండి తీసుకున్నాను. కొంచెం బేకింగ్ పౌడర్ వేసుకున్నాను, లేదా తిని సోడా. అలాగే ఇందులో తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. మనకి అప్పటికప్పుడు ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి రవ్వ దోశని. మనం ఎప్పుడైనా మార్నింగ్ పూట టిఫిన్ లేదనుకోండి, ఒక అరగంట ముందు నానబెట్టుకుని వేసుకున్నా కూడా బాగుంటుంది. దీంట్లో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం, అలాగే కొత్తిమీర కూడా వేసుకోవచ్చండి. అలాగే జీలకర్ర కూడా వేసుకోవాలి. నేను ఇవన్నీ కూడా వేసేసి కలిపేస్తున్నాను. అలాగే ఒక అర స్పూన్ జీలకర్ర కూడా వేస్తున్నానండి. ఇప్పుడు వేసిన తర్వాత కొంచెం పుల్లటి పెరుగు లేదా కమ్మటి పెరుగు ఏదైనా సరే ఒక ఇంకోటి ఈ కప్పుతో వేసాను నేను. వేసేసి బాగా కలుపుకోవాలి. ఎందుకంటే మనం అప్పటికప్పుడు వేసుకుంటాం కాబట్టి టేస్ట్ అన్నది కొంచెం పుల్లగా తగులుతూ ఉండాలి కాబట్టి పెరుగు అన్నది కలుపుకుంటాము. హోటల్లో అయితే పెరుగు వేయరేమో అనుకుంటున్నానండి, ముందు నానబెట్టేస్తారు. బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత మూత పెట్టేయండి. మూత పెడితే మనకి ఒక పావు గంటకి బాగా నానుతుంది, అరగంటకి ఇంకా బాగా నానుతుంది. ఇదిగోండి ఇప్పుడు నానిపోయింది కదండి. ఇప్పుడు నేను నీళ్ళు వేసి కొంచెం సేపు మళ్ళీ నానబెడతాను. కలిపేసండి. మళ్ళీ ఒకసారి మూత పెట్టి ఒక పావు గంట సేపు ఉంచుతాను. ఉంచిన తర్వాత ఇంకోండి దీని నిండా వాటర్ వేసుకోవాలి. మనం ఈ దోశ ప్రిపేర్ చేసుకున్నప్పుడు మనం పలుచగానే ఉండాలి. మనకి ఎలా అంటే ఇది నీళ్ళ లేకపోతే అట్లు వేసుకుంటే వస్తాయా రావా అన్నట్టు ఇలా పలుచగానే ఉండాలండి. ఇలా పలుచగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ దగ్గరికి వెళ్ళి స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ పెట్టుకున్న తర్వాత ఆల్రెడీ మనం పిండి కలిపే చెట్టేసుకున్నాం కదండి, ప్యాన్ వీటెక్కింది కదా. మనకి దోశ అన్నా సరే అట్టయినా సరే ఏదైనా సరే మనకి రావాలంటే ఇలా కొంచెం నీళ్ళు చిలకరించుకుని ఉల్లిపాయని మనం ఈ ప్యాన్కి అప్లై చేసామనుకోండి, మనకి దోశ అన్నది అంటుకోకుండా వస్తుంది. నేనైతే ఉల్లిపాయ తీసుకుని మొత్తం ప్యాన్ అంతా అప్లై చేశాను. అప్లై చేసిన తర్వాత మొత్తం అంతా రాసాను కదండి. ఇప్పుడు ఇందులోకి నేను పలుచగా కలుపుకున్నాను. చూడండి ఎంత పలుచగా కలుపుకున్నానో ఒకసారి చూడండి. ఇంత పలుచగా ఉండాలి. ఇలా పలుచగా ఉన్నదాన్ని ఇప్పుడు నేను వేస్తున్నాను.
మనకి హోటల్లో కూడా ఇలాగే వేస్తారు. ఇంకోండి, ఇలా మనకి రవ్వ దోశ పర్ఫెక్ట్గా రా వచ్చిందంటానికి ఇంకో మెయిన్ ఇదే కారణం. మనకి వేసినప్పుడు ఆ చిల్లులు కన్నాలు అన్నవి పడాలి. ఈ రవ్వ దోశ వేసినప్పుడు అలా కన్నాలు వస్తున్నాయంటే పర్ఫెక్ట్గా కలిపినట్టు అది. ఇలా వేసిన తర్వాత ఎక్కువ స్పీడ్ మీద పెట్టకుండా మంట చిన్న దాని మీద పెట్టి చుట్టూ ఆయిల్ వేసుకుని కాలనివ్వండి. ఇంకోండి, ఇలా కాలిన తర్వాత ఇలా వస్తుంది మనకి, కరకరలాడుతూ వస్తుందండి రవ్వ దోశ. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అప్పటికప్పుడు పిల్లలకి ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. అలాగే నేను మిగతా దోశలన్నీ కూడా వేస్తున్నాను. మనం దాన్ని కంగారు పడి తీసేయకూడదు, జాయిగా కాలనివ్వాలి. కాలినప్పుడు వస్తుంది. మొత్తం దోశలన్నీ అలా ప్రిపేర్ చేసుకోవాలి. చూసారండి, దీన్ని కొబ్బరి చట్నీతో తింటే సూపర్ ఉంటుందండి రవ్వ దోశ. మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో నచ్చితే కనుక ఒక లైక్ మాత్రం చేయండి. లైక్ చేయడం వల్ల ఇంకా ముందుకు వెళ్తుంది. అలాగే మీకు చేయాలనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి, లేకపోతే లేదు. మీరు కూడా ట్రై చేసి కామెంట్స్ పెట్టండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి, ప్లీజ్ లైక్ చేయండి. Thank you for watching.